Hi friends, welcome back to Roja's fashion. ఈరోజు వీడియోలో ఇక్కడ చూపిస్తున్న బ్లౌజ్ యొక్క కటింగ్ చూపిస్తాను. పార్ట్ 2లో స్టిచ్చింగ్ అనేది చూపిస్తాను. మీకు ఏమైనా స్టిచ్చింగ్ కటింగ్ కావాలి అంటే కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో మీకు పోస్ట్ చేస్తాను. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూస్తే మీకు నీట్గా అర్థమవుతుంది. క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను ఫార్ములాస్తో కలిపి.
ఈరోజు మనం ప్రిన్సెస్ కట్ ప్యాక్ నెక్ అనేది ఎలా కటింగ్ చేసుకోవాలి, స్టిచ్చింగ్ చేసుకోవాలి అనేది ఫుల్ వీడియో డీటెయిల్గా చూడండి, ఎక్కడా స్కిప్ చేయొద్దు. మీకు క్లియర్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. అలాగే మన ఫార్ములాస్తో కలిపి ఫార్ములా కోసం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. డీప్ నెక్ అయితే ఎలా, ప్యాక్ నెక్ అయితే ఎలా, ఏంటి డిఫరెన్సెస్ అనేవి అన్నీ కూడా మీకు ఈ వీడియోలో వివరిస్తాను. అలాగే ఫస్ట్ అయితే మెజర్మెంట్స్ చూసుకుంటే మనకి బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి ఓపెన్ వస్తుంది బటన్స్, అలాగే నెక్ అనేది ప్యాక్ వస్తుంది. ఫ్రంట్ సైడ్ కూడా ప్యాక్ నెక్ అంటే బోట్ నెక్. ఫ్రంట్ సైడ్ పోట్లేసి ఇస్తాం. ఇక్కడ ఒక కలరు, ఇక్కడ ఒక కలరు, ఇలా మోడల్ అయితే ఇస్తాను. ఫుల్ షోల్డర్ వచ్చేసి మనకి 15 ఇంచెస్. 15లో హాఫ్ చేసుకుంటే 7 7 by 2 7.5 వచ్చింది. అంటే 15 డివైడెడ్ బై 2 చేయండి. మీ మెజర్మెంట్ బట్టి మీరు 14 ఉంటే 14, 15 ఉంటే 15 డివైడెడ్ బై 2 చేస్తే మనకి హాఫ్ షోల్డర్ అనేది వస్తుంది. నేను ముందే మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం కోసమని మార్క్ వేసుకున్నా. చెస్ట్ 38, వేస్ట్ 31 ఇంచెస్. అంటే చెస్ట్ అంటే చెస్ట్, వేస్ట్ అంటే నడుము, నడుము లూజు. ఆర్మ్ హోల్ అనేది 18 ఇంచెస్, చంకలోతు 18 ఇంచెస్. అపెక్స్ అంటే చెస్ట్ పాయింట్ ఒక్కొక్కరికి ఒక్కోలా ఉంటుంది. తక్కువ చెస్ట్ ఉన్న వాళ్ళకి 9 ఉంటుంది, హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి 10, 10.5 అలా ఉంటుంది. పూర్తిగా చెస్ట్ లేని వాళ్ళకి అంటే 9 పెట్టుకోవచ్చు. బ్యాక్ నెక్ వచ్చేసి ప్యాక్, ఫ్రంట్ నెక్ వచ్చేసి బోటు. హ్యాండ్స్ వచ్చేసి 11.5 ఇంచెస్ పొడుగు. హ్యాండ్స్ లూజ్ వచ్చేసి 13.5, 10.5 నీ దగ్గరికి లూజ్ అనమాట. ఇప్పుడు చెస్ట్ డివైడెడ్ బై చెస్ట్కి ఫార్ములా ఏంటి అంటే, చెస్ట్కి మనం ప్యాక్ నెక్ కాబట్టి దీనికి 2.5 ఇంచెస్ యాడ్ చేసుకోవాలి. ఎందుకు అంటే ఫ్రంట్ అండ్ బ్యాక్ రెండు కూడా నెక్స్ అనేవి హై నెక్స్ కాబట్టి బ్లౌజ్ అనేది సాగదు. సాగకుండా ఉండటం వల్ల బ్లౌజ్ అనేది పట్టేస్తుంది. కాబట్టి 2.5 ఇంచెస్ మనం యాడ్ చేసుకుంటే చెస్ట్ అనేది కరెక్ట్గా ఉంటుంది, ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా ఉంటుంది, లూజ్గా చక్కగా అద్దినట్టుగా వస్తుంది. 2.5 ఇంచెస్ కలిపితే 40 inches. 40 inches divided by 4, 4 చేస్తే మనకి 10 వస్తుంది. చెస్ట్ ఎంత 10 ఇంచెస్. ఇప్పుడు వేస్ట్ నడుము, నడుము డివైడెడ్ బై నడుముకి ఏం కలపక్కర్లేదు, నడుము divided by waist divided by 4 చేస్తే 8.5 ఇంచెస్ వచ్చింది. అలాగే ఆర్మ్ హోల్ ఫార్ములా ఏంటి అంటే ఎవరికైనా సరే డీప్ నెక్కి ఒక ఫార్ములా ఉంటుంది, అలాగే ప్యాక్ నెక్కి ఒక ఫార్ములా ఉంటుంది. ఇప్పుడు నేను వచ్చేసి ప్యాక్ నెక్ యూజ్ చేస్తున్నా కాబట్టి చెస్ట్ డివైడెడ్ బై 6 చేస్తే ఎంత వస్తుందో దానికి ప్లస్ 1 ఇంచ్ కలుపుకోవాలి, సారీ ప్లస్ 1.25 కలుపుకోవాలి. చెస్ట్ కానీ 28, 29, 30, 31, 31.76 చెస్ట్ వారికి ఈ మెజర్మెంట్, అలాగే ఇందులో ఉన్న చెస్ట్ వాళ్ళకి ఈ మెజర్మెంట్, ఇందులో ఉన్న వాళ్ళకి ఈ మెజర్మెంట్. మనది ఇందులో వస్తుంది. నాదనేది 38 కాబట్టి ఇక్కడ 32, 44 వరకు ఇందులో ఉంది కాబట్టి ఇది మనకి వర్తిస్తుంది. కాబట్టి దీన్ని నేను చేసుకుంటున్నా. చెస్ట్ డివైడెడ్ బై 6 చేసి ప్లస్ 1 ఇంచ్ కలుపుతున్నా. ఇక్కడ ఆల్రెడీ చేసి ఉంచాను. చెస్ట్ డివైడెడ్ బై ముందుగా మనం పేపర్ని తీసుకుందాం. పేపర్ కట్ చేసుకొని దీనిపైన పేపర్ కట్ చేసుకున్నాక దీన్ని మెయిన్ క్లాత్ పైన పెట్టి కటింగ్ చేసుకుందాం. ముందుగా కింద ఒక మార్జిన్ వేసుకోవాలి స్ట్రైట్గా. అలాగే సైడ్ కూడా మనం బ్యాక్ సైడ్ ఓపెన్ కాబట్టి సైడ్ కూడా మనకి ఎంత కుట్టుకోగలమో అనేది చూసుకొని బ్యాక్ సైడ్ కూడా ఒక మార్కింగ్ వేసుకోవాలి. ఫుల్ లెంత్ మనకి 15 ఇంచెస్ ప్లస్ 1 ఇంచ్ కలుపుకుంటాను ఖర్చు. 15 ఇంచెస్కి ఒక మార్కింగ్ వేసుకుంటున్నా. షోల్డర్లో హాఫ్, 7.5 అక్కడ ఒక మార్కింగ్ వేసి 1 ఇంచ్ అనేది డౌన్కి మార్కింగ్ వేసుకోవాలి. నేను ఇది ప్యాక్ నెక్ కాబట్టి ఫుల్ లెంత్ తీసుకోవాలి. ఫుల్ లెంత్ ప్యాక్ నెక్కి హాఫ్ ఇంచు 1 ఇంచ్ అనేది డౌన్ చేసుకోవాలి షోల్డర్ అనేది. అదే నెక్ 3 ఇంచెస్ తీసుకుంటున్నా. ఈ పాయింట్ నుంచి ఈ పాయింట్కి క్రాస్గా మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు ఆర్మ్ హోల్ డౌన్ అనేది ఫార్ములా ప్రకారం ఫార్ములా అనేది చూపించాను కదా, డీప్ నెక్ ఫార్ములా ఇది ఆర్మ్ హోలు, ఇది ప్యాక్ నెక్. నేను ఇప్పుడు కటింగ్ చేయబోయేది కూడా ప్యాక్ నెక్కే కాబట్టి ఈ ఫార్ములాను మనం తీసుకోవాలి. చెస్ట్ మార్కింగ్స్ ఇవి. చెస్ట్ 28, 31, 28 కానీ 29 కానీ 30 కానీ 31 కానీ చెస్ట్ ఉన్న వాళ్ళకి చెస్ట్ డివైడెడ్ బై 6 చేయాలి. ఆ వచ్చిన అమౌంట్కి ప్లస్ 1.25 కలుపుకోవాలి. ఇక్కడ 32 నుంచి 44 వరకు ఈ చెస్ట్ మార్కింగ్స్ అనమాట. మనది ఈ దీంట్లో ఉంది, నేను ఇప్పుడు మార్కింగ్ వేయబోయేది కాబట్టి ఇది మనం తీసుకోవాలి. 38 chest divided by 6 plus 1 inch కలుపుకుంటే 7.3 ఇంచెస్ అనేది వచ్చింది. మీకు ఆల్రెడీ చూపించాను.
అక్కడ నుంచి ఇప్పుడు ఎక్కడైతే డౌన్ చేసుకున్నామో అక్కడ నుంచి మార్కింగ్ వేసుకోవాలి. 7.3 ఇంచెస్కి ఒక మార్కింగ్ వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఇప్పుడు ఆర్మ్ హోల్ అనేది చూసుకోవాలి. ఆర్మ్ హోల్ డౌను ఇలా పెట్టుకున్నాం కదా, ఇలా వేలును పెట్టుకొని ఈ టేప్ని ఇటువైపు ఎక్కడికైతే మనం మార్కింగ్ వేసామో ఇలా మడుచుకుంటే ఆర్మ్ హోల్ హాఫ్ అనేది తెలుస్తుంది. ఈ హాఫ్ దగ్గరికి ఒక మార్కింగ్ వేసుకోవాలి. దీన్ని కూడా స్ట్రైట్గా కలుపుకోవాలి. ఇప్పుడు ఇక్కడ హాఫ్ ఇంచ్ లోపల తీసుకోవాలి. ఈ సెంటర్ మార్కింగ్ దగ్గర హాఫ్ ఇంచ్ తీసుకొని ఇక్కడ నుంచి క్రాస్గా 1 ఇంచ్కి ఒక మార్కింగ్ వేసుకోవాలి. వీటికి స్కేల్ ఉంటుంది కదా మన దగ్గర, స్కేల్ యూజ్ చేసి ఇలా కలుపుకోవాలి ఈ లైన్స్ని. ఈ పాయింట్ నుంచి ఈ పాయింట్ కలిసేలాగా స్కేల్ని ఇలా పెట్టి ఇలా మార్కింగ్ వేసుకోవాలి. ఓకే, ఇప్పుడు నెక్ మార్కింగ్ చూద్దాం. నెక్ లోతు వచ్చేసి బ్యాక్ నెక్ హై నెక్ కాబట్టి 1.5 ఇంచ్కి మార్కింగ్ వేస్తున్నాం. ఇలా ఒక బాక్స్లా షేప్ వేసుకొని నెక్ మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ రౌండ్ ఇలా పెట్టకూడదు, మనకి కుట్టు అయ్యేటప్పటికి ఇక్కడ ట్రయాంగిల్ షేప్ రావాలి. ఇలా స్కేల్ని పెట్టుకొని ఇలా క్రాస్గా, ఇది బోట్ నెక్ కాబట్టి ఇలా క్రాస్ మార్కింగ్ వేసుకోవాలి. మనకి ఫుల్ షోల్డర్ ఎంత అయ్యింది, ఇది 3 ఇంచెస్. అలాగే షోల్డరు స్టిచ్చింగ్ ఇక్కడికి పడుతుంది, అలాగే ఇక్కడికి స్టిచ్ పడుతుంది. షోల్డర్ వచ్చేసి 3.8 ఇంచెస్ వచ్చింది షోల్డర్ అనేది. అలాగే ఇక్కడ స్టిచ్ విడ్త్ కూడా మార్కింగ్ వేసేయాలి. ఇక్కడికి మనం స్టిచ్ పాయింట్ కూడా వస్తుంది. ఇప్పుడు చెస్ట్ మార్కింగ్ వేసుకోవాలి. బ్యాక్ నెక్కి చెస్ట్ అనేది 2.5 ఇంచెస్ కలుపుకోవాలి. ఎందుకు అంటే నెక్ అనేది డీప్ రాదు, క్లాత్ అనేది సాగదు కాబట్టి 1.2 కలుపుకోవాలి. నాకు ఎంత వచ్చింది అంటే చెస్ట్ 38, 2.5 కలుపుకుంటే 40 వచ్చింది. 40 ఇంచెస్ని డివైడెడ్ బై 4 చేయాలి. 40 వచ్చింది కదా, డివైడెడ్ బై 4 చేస్తే 10 ఇంచెస్. చెస్ట్ అనేది 10 ఇంచెస్ మార్కింగ్ వేసుకోవాలి.
ఇక్కడ నుంచి 1.5 ఇంచ్ అనేది ఖర్చు. అలాగే వేస్ట్ లైన్ వచ్చేసి 8.5 ఇంచెస్, అంటే 31 ఇంచు. 31 ఇంచుని డివైడెడ్ బై 4 చేసుకొని నేను టక్స్ వేసుకోవట్లేదు. టక్స్ వేయకుండానే మనకి ఉగ్గులు అనేవి టక్స్ వేయడం వల్ల ఇక్కడ తెలుస్తుంది, ఉగ్గులు అనేవి వస్తాయి కాబట్టి టక్స్ వేయకూడదు. ఇక్కడ వేస్ట్ లైన్లు 1.5 ఇంచ్ పెంచుకున్నాను. ఇప్పుడు ఈ రెండింటిని కలుపుకోవాలి. ఇలా స్కేల్ పెట్టుకొని ఈ లైన్ నుంచి ఈ లైను, అలాగే బయట వైపు కూడా ఒక లైను. ఇది బ్యాక్ సైడ్ కదా మార్కింగు. ఇప్పుడు ఫ్రంట్ సైడ్కి వెళ్దాం. మనం ఫ్రంట్ మార్కింగ్ వేస్తున్నాం. ఫ్రంట్కి కూడా సేమ్ క్రింది వైపున ఇలా మార్జింగ్ వేసుకోవాలి. ఈక్వల్గా ఉన్నది లేనిది మార్జింగ్ ఇది క్లాత్ అనేది, పేపర్ అనేది. ఇప్పుడు ఇక్కడ చూసుకున్నట్టయితే ఫ్రంట్ బాడీ లెంత్ వచ్చేసి 16 ఇంచెస్ తీసుకుంటున్నా. 16 ఇంచెస్కి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నా. నా బాడీ లెంత్ ప్రకారం బ్యాక్ 15 ఇంచ్ కదా, 1.5 ఇంచ్ పెంచుకుంటున్నా. బ్యాక్ కంటే 1.5 ఇంచ్ పెంచుకోవాలి. ఫ్రంట్ ఓపెన్ లేదు కాబట్టి ఇంకా అవసరం లేదు. డైరెక్ట్ షోల్డర్ ఇక్కడ మార్జిన్ వేసుకోవాలి. ఇప్పుడు డైరెక్ట్ షోల్డర్ వేసేయడమే. 15లో హాఫ్ తీసుకుంటే 7.5. బ్యాక్ ఎంత అయితే తీసుకున్నామో ఫ్రంట్ కూడా అంతే తీసుకున్నాం. 1 ఇంచ్ అనేది డౌన్ చేసుకోవాలి షోల్డర్ని. ఫ్రంట్ కూడా మనకి 3 ఇంచెస్ నెక్ విడ్త్. ఈ మార్కింగ్ నుంచి ఈ మార్కింగ్ అనేది క్రాస్గా కలుపుకోవాలి. సేమ్ ప్రాసెస్ బ్యాక్ ఎలా అయితే కలుపుకున్నామో ఫ్రంట్ కూడా సేమ్ ప్రాసెస్. ఫ్రంట్ నెక్ వచ్చేసి డీపు 3 ఇంచెస్, హై నెక్ వస్తుంది కదా, 3 ఇంచెస్ ఇలా మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు కర్వ్ స్కేల్ పెట్టుకొని రౌండ్ అనేది ఫ్రంట్ సైడ్ ఇలా మార్కింగ్ వేస్తున్నాం. ఫ్రంట్ ఆర్మ్ హోల్ కూడా సేమ్ 7.3 ఇంచెస్. చెస్ట్ డివైడెడ్ బై 6 చేస్తే ప్లస్ 1 ఇంచ్ కలుపుకుంటే ఆర్మ్ హోల్ లూజ్ అనేది వస్తుంది ఫార్ములా ప్రకారం. ఇలా ఫోల్డింగ్ వేసుకుంటే మనకి హాఫ్ ఎక్కడికైతే ఉంటుందో అక్కడికి ఒక మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ సెంటర్ ఉంది కదా, ఇక్కడ 1 ఇంచ్ తగ్గించుకోవాలి. ఫ్రంట్ షోల్డర్ అనేది 1 ఇంచ్ ఇక్కడ తగ్గించుకోవాలి. ఇక్కడ ఇది ఉంది కదా, ఇక్కడ హాఫ్ ఇంచ్ తగ్గించుకోవాలి. సెంటర్కి వచ్చేసరికి 1 ఇంచు, ఇక్కడికి వచ్చేసరికి హాఫ్ ఇంచు. హాఫ్ ఇంచు తగ్గించుకున్నాం కదా, ఈ హాఫ్ ఇంచ్ దగ్గర నుంచి 1 ఇంచుకి ఇలా క్రాస్ మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ లైన్ నుంచి ఈ లైన్ ఇక్కడ నుంచి ఇలా కలుపుకోవాలి కర్వ్ అనేది. ఇక్కడ ఆర్మ్ హోల్ లెంత్ మార్కింగ్ వేసుకున్నాం కదా, స్ట్రైట్ లైన్ వేసుకోవాలి. ఓకే, ఈ లెంత్ కలిసేటట్టుగా స్కేల్ని ఇలా సెట్ చేసుకొని ఇలా మార్క్ వేసుకుంటే ఫ్రంట్ లోత్ అనేది సరిపోతుంది. ఇప్పుడు చెస్ట్ సేమ్ 10 ఇంచెస్ పెట్టుకుంటాం. బ్యాక్ ఎలా అయితే మెదర్ చేసుకున్నామో ఫ్రంట్ కూడా చెస్ట్ 10 ఇంచెస్కి మార్క్ వేసుకొని అక్కడ నుంచి 1.5 ఇంచు ఖర్చు తీసుకున్నాం. అలాగే ఇప్పుడు వేస్ట్ అనేది టక్స్ అనేది కొలుసుకున్నాక అప్పుడు మనం వేస్ట్ జాయింట్ అనేది మార్కింగ్ వేసుకుందాం. ఇప్పుడు మనకి అపెక్స్ అంటే చెస్ట్ డౌన్ వచ్చేసి చెస్ట్ మార్కింగ్ వచ్చేసి 10 ఇంచెస్, 10 ఇంచెస్కి హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ వేసుకున్నాం కదా 10 ఇంచెస్ దగ్గరికి, ఇక్కడ అపెక్స్ పాయింట్ వచ్చేసి 3.5 ఇంచెస్. నాది చెస్ట్ని బట్టి ఈ అపెక్స్ అనేది ఉంటుంది. నేను వివరంగా తర్వాత వీడియోలో దీని గురించి చెప్తా ఎవరికి ఎంత వేసుకోవాలనేది. 3.5 వచ్చింది కదా, అపెక్స్ పాయింట్ వచ్చేసి నాది 7 ఇంచెస్, హాఫ్ చేసుకుంటే 3.5 వచ్చింది. అలాగే ఇక్కడికి వచ్చేటప్పటికి 3 ఇంచెస్ తీసుకోవాలి. ఇక్కడ ఎంతైతే తీసుకున్నామో హాఫ్ ఇంచ్ ఇక్కడ తగ్గించేయాలి. ఇక్కడ ఒకవేళ మీరు 4 తీసుకున్నారనుకోండి, ఇక్కడ 3.5 పెట్టుకోండి. 4 అంటే 4 తీసుకున్నామంటే అది హెవీ చెస్ట్ కింద లెక్క. ఓకే, ఇప్పుడు ఈ మార్కింగ్ నుంచి ఈ మార్కింగ్కి ఒక మార్క్ వేసుకుందాం. అలాగే బ్రెస్ట్ డౌన్ వచ్చేసి చెస్ట్ పాయింట్ కదా, చెస్ట్ డౌన్ వచ్చేసి 15 ఇంచెస్, ఇక్కడికి ఒక లైన్ వేసుకుందాం. ఇది నాకు లెంత్ ఎక్కువ ఇష్టం కాబట్టి, ఇది కొంచెం లెహంగా కాబట్టి నేను పొడుగు పెట్టుకున్నాను. మీరు 15 పెట్టుకుంటే సరిపోతుంది బ్లౌజ్కి. ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకున్నాం కదా 15 ఇంచెస్కి, ఇక్కడ 3 ఇంచ్. ఇప్పుడు ఈ పాయింట్స్ని కలుపుకోవాలి.
ఓకే, ఇప్పుడు ఫార్ములా ప్రకారం ఏం చేయాలి అంటే టక్స్ పాయింట్కి కూడా ఒక ఫార్ములా ఉంటుంది. టక్స్ ఫార్ములా ఏంటి అంటే ఆర్మ్ హోల్ దగ్గర ఎంతైతే తీసుకుంటామో ఈ వేస్ట్ నడుము దగ్గరకు వచ్చేసరికి మనకి పెరుగుతుంది, డబల్ తీసుకోవాలి. 1 ఇంచ్ తీసుకున్నాం అనుకోండి, ఇక్కడ ఆర్మ్ హోల్ అనేది 1 ఇంచ్ తీసుకుంటే ఇక్కడ 2 తీసుకోవాలి, 1.5 తీసుకుంటే ఇక్కడ 3 తీసుకోవాలి. చెస్ట్ మెజర్మెంట్ బట్టి అది కూడా తీసుకోవాలి. ఇక్కడ చూడండి, చెస్ట్ మార్కింగ్ ఇక్కడ ఉంది. 28, 29, 30, 31, 35 వరకున 2.5 ఇంచెస్ ఆర్మ్ హోల్ దగ్గర తీసుకుంటే ఇక్కడ వచ్చేసరికి నడుము దగ్గరకు వచ్చేసరికి 2.5 తీసుకోవాలి. అలాగే ఇక్కడ 36 నుంచి 44 మధ్యలో చెస్ట్ ఉన్న వాళ్ళకి 1.5 ఆర్మ్ హోల్ దగ్గర తీసుకోవాలి. ఇక్కడికి వచ్చేసరికి 3 ఇంచ్ తీసుకోవాలి. 45 అబవ్ ఉన్న వాళ్ళకి 1.75 తీసుకోవాలి ఆర్మ్ హోల్ దగ్గర. ఇక్కడికి వచ్చేసరికి 3.5 తీసుకోవాలి. ఇప్పుడు మనది 1.5 ఇంచెస్ ఆర్మ్ హోల్, అలాగే ఇక్కడ 3 ఇంచెస్ తీసుకోవాలి. ఫస్ట్ ఇక్కడ 3 ఇంచెస్ తీసుకుందాం. ఇప్పుడు ఈ మార్కింగ్ నుంచి ఈ వీటికి కూడా క్రాస్గా మార్కింగ్ వేద్దాం. ఇప్పుడు వచ్చేసి ఈ పాయింట్ ఉంది కదా, ఈ పాయింట్ నుంచి ఇక్కడికి ఈ పాయింట్ ఉంది కదా, ఇక్కడికి ఇలా టేప్ని ఫోల్డ్ చేసుకోవాలి. ఎక్కడికైతే వచ్చిందో అక్కడికి ఒక మార్కింగ్ వేసుకోవాలి. మళ్ళీ ఈ పాయింట్ నుంచి ఈ పాయింట్కి మళ్ళీ ఇలా టేప్ పెట్టి ఇలా హాఫ్ చేసుకుంటే మళ్ళీ ఒక పాయింట్ వస్తుంది కదా, ఒక పాయింట్ మార్క్ వేసుకోవాలి. ఇప్పుడు స్కేల్ యూజ్ చేసి ఇక్కడ రౌండ్ అనేది షేప్ వేసేసుకోవాలి. ఈ పాయింట్ నుంచి ఈ పాయింట్కి చిన్న రౌండ్ ఇలా తీసుకోవాలి. ఇప్పుడు ఈ పాయింట్లు తీసుకున్నాం కదా, ఇక్కడ హాఫ్ ఇంచ్ పెంచుకోవాలి. ఇక్కడ మార్కింగ్, ఇక్కడ హాఫ్లో సగం 2 పాయింట్స్. ఇప్పుడు వీటిని ఇలా కలిపేసుకోవడమే, ఇలా కలుపుకుంటూ స్ట్రైట్గా వెళ్ళిపోవడమే. ఇది మనకి లెక్క. ఓకే, ఇప్పుడు ఇక్కడ 1.5 ఇంచెస్ కదా తీసుకోవాలి. ఎక్కడ తీసుకోవాలి, ఎక్కడ మార్కింగ్ వేయాలి అంటే ఈ లైన్ ఉంది కదా, ఆర్మ్ హోల్ మనం లైన్ వేసుకున్నాం, ఇక్కడ పెట్టుకోవాలి. ఈ లైన్ పైన 1.5 పెట్టుకుంటే ఇక్కడికి వచ్చింది మార్కింగ్. ఇక్కడ నుంచి ఒక ఫోల్డింగ్ వేసుకోవాలి, అప్పుడు ఇక్కడికి మార్కింగ్ వచ్చింది కదా. ఈ ఫోల్డింగ్ వేసుకున్న మార్కింగ్ ఎంత వచ్చిందో అంటే హాఫ్ ఇంచ్ వచ్చింది కదా. ఈ హాఫ్ ఇంచ్ని పై వైపున పెంచేయాలి.
పై వైపున హాఫ్ ఇంచు ఇక్కడ మార్కింగ్ పైన పై వైపున పెంచుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక మార్కింగ్, ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక మార్కింగ్ కలిపేయాలి ఆర్మ్ హోల్ లెంత్ అనేది. ఇప్పుడు హాఫ్ ఇంచ్ అనేది జస్ట్ ఇలా తగ్గించుకోవాలి. ఆర్మ్ హోల్ టక్స్ పాయింట్ మనకి ఎంత వచ్చింది చూసుకోవాలి. 1.5 రావాలి. ఇక్కడ నుంచి హాఫ్ ఇంచ్ కొలుచుకున్నాం కదా, 1.5 ఇంచెస్ ఇక్కడికి వచ్చింది కదా. కొంచెం లైన్ అనేది జస్ట్ సైడ్ అయ్యింది. దీన్ని ఇలా వేసుకోవాలి. ఇప్పుడు టేప్ పెట్టుకొని ఈ పాయింట్ ఎంత లెంత్ ఉన్నది చూడాలి. పై వైపు నుంచి టేప్ పెట్టి ఈ పాయింట్ ఇక్కడ వరకు ఎంత వచ్చింది, 5.1 వచ్చింది. ఈ 5.1కి మళ్ళీ ఇక్కడ నుంచి మార్కింగ్ పెట్టి ఇక్కడికి చూసుకోవాలి. ఇది ఎక్కడికి వచ్చింది, కొంచెం పైకి వెళ్ళింది, అక్కడికి ఒక మార్కింగ్ వేసుకోవాలి. ఆర్మ్ హోల్ అనేది మళ్ళీ మనం మార్చుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ లెంత్ అనేది ఎంత వచ్చిందో చూసుకోవాలి. ఇక్కడ నుంచి చూసుకుంటే మనకి 4.2 వచ్చింది. అలాగే ఇక్కడ కూడా చూసుకోవాలి. ఇలా సారీ ఇక్కడ వరకు కొలుచుకోవాలి. ఇక్కడ నుంచి ఈ పాయింట్ వరకు కొలుచుకోవాలి. మనం ఫుల్ లెంత్ ఎక్కడ కదా పెట్టుకున్నాం, ఇక్కడ నుంచి ఎంత వచ్చింది, 7.5 వచ్చింది. అలాగే ఈ మార్కింగ్ దగ్గర మనం కరువు తీసుకున్నాం కదా, ఇక్కడ కూడా 6.5 ఎక్కడికైతే ఉందో అక్కడికి మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ చూసారా ఎంత వచ్చింది, హాఫ్ ఇంచ్ వచ్చింది. ఇదే హాఫ్ ఇంచ్ని ఇక్కడ తగ్గించుకోవాలి. అలాగే మనం వేస్ట్ ఇప్పుడు వేసుకుందాం. ఇక్కడ 3 ఇంచులు ఆల్రెడీ ఉంటుంది క్లాత్. అప్పుడు 3 ఇంచులు వదిలేసి ఇక్కడ నుంచి మళ్ళీ మనకి 8.5 ఇంచులు కదా నడుము లూజ్ వచ్చేసి ఇక్కడ మార్క్ వేసుకోవాలి. అలాగే 1.5 ఇంచు ఖర్చు. ఇలా ఈ రెండింటిని కలుపుకోవాలి. అలాగే ఇటువైపును కూడా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ కూడా మనం హాఫ్ ఇంచ్ తగ్గించుకున్నాం కదా, దీన్ని ఇలా లైన్ కొట్టుకోవాలి. డోర్ వేసి సౌండ్ వచ్చేస్తుంది.
ఇలా వేసుకోవాలి లైన్. ఇప్పుడు ఇక్కడ కదా మనము సెకండ్ మార్కింగ్ వేసాము. ఈ మార్కింగ్ నుంచి ఈ మార్కింగ్ అనేది ఇలా స్ట్రైట్ వేసుకుంటే మనకి ఆర్మ్ హోల్ అనేది రెడీ అవుతుంది. ఇది తీసేస్తాం ఆర్మ్ హోల్. కొత్తగా ఆర్మ్ హోల్ మళ్ళీ రెడీ అవ్వాలి కాబట్టి ఇక్కడ బాక్స్ వేసుకొని ఇక్కడ ఇది కలుపుకుంటాం. ఇలా ఎక్కడికైతే రౌండ్గా ఉంటుందో అక్కడికి ఇలా వేసుకుంటే మనకి ఇక్కడ నుంచి ఇక్కడ కట్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇలా ఆర్మ్ హోల్ అనేది రెడీ అవుతుంది. ఇది కూడా కట్ చేసుకుంటాం. ఇప్పుడు ఇక్కడ నుంచి పాయింట్స్ ఇక్కడికి షేప్ అనేది ఇలా అయినా వేసుకోవచ్చు. అనదర్ వే కూడా ఉంది, అది కూడా ఆర్మ్ హోల్ అనేది ఎలా కట్ చేయాలో చెప్తా చూడండి. ఆర్మ్ హోల్ కట్ చేయకుండా కటింగ్ చేసేటప్పుడు మనం కట్ చేసుకున్నాక రెడీ చేసుకోవాలి. దీన్ని బట్టే మనం షోల్డర్ ప్రిన్సెస్ ఎలా చేసుకోవచ్చు, అలాగే ఫోర్ టాక్స్ ఎలా చేసుకోవచ్చు ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఎక్స్ట్రా తీసుకోండి ఫస్ట్ క్లాత్ని ఇలా ఎక్స్ట్రా తీసేసుకోండి. షోల్డర్ వచ్చేసి సేమ్, ఇక్కడ మాత్రమే ఎక్స్ట్రా తీసుకొని ఇలా ఒక మార్కింగ్ వేసి దీన్ని కూడా ఇలా కట్ చేసేసుకొని ఈ పార్ట్ని తీసేయండి. అలాగే నెక్ పాయింట్ని కూడా కట్ చేసుకుందాం. ఇలా తీసుకున్నాం కదా. ఇప్పుడు ఇక్కడ ఈ మార్కింగ్ ఏదైతే ఉందో దీన్ని ఇలా జస్ట్ గోటితో ఇలా అనుకోండి, ఇలా అని ఇలా దీన్ని ఇక్కడికి మడుచుకోండి. ఇలా అనుకుంటే మనకి ఇలా గంపెట్టి అతుక్కుంటే ఆర్మ్ హోల్ అనేది దగ్గరకు అయ్యింది కదా. ఇప్పుడు మళ్ళీ మనం ఆర్మ్ హోల్ని కొలుచుకుందాం. లెంత్ అనేది ఫ్రంట్ లెంత్ మళ్ళీ ఎంత వచ్చిందో కొలుచుకుంటే కట్ చేసుకోవచ్చు. అలా కూడా కటింగ్ చేసేయచ్చు, బట్ ఇలా కట్ చేసుకుంటే మనకి ఆర్మ్ హోల్ అనేది కరెక్ట్గా ఉన్నది లేనిది చూసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు మళ్ళీ ఆర్మ్ హోల్ని కొలుద్దాం. 18 ఇంచెస్ ఆర్మ్ హోల్ కదా, సెట్ చేసుకోవచ్చు. ఇలా కనుక మనం చూసుకుంటే మనకి స్టిచ్ అనేది ఇక్కడ పడుతుంది.
9 ఇంచెస్ రావాలి. 9కి కొంచెం 2 పాయింట్స్ వచ్చింది. ఫ్రంట్ సైడ్ ఆ మాత్రం వచ్చినా పర్వాలేదు. లేదు పర్ఫెక్ట్గా రావాలి అంటే మళ్ళీ మార్కింగ్ అనేది స్కేల్ పట్టుకొని కొంచెం మార్కింగ్ అనేది కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కట్ చేసుకుందాం. ఇదే ఫార్ములాతో మనం షోల్డర్ ప్రిన్సెస్ కట్ చేయొచ్చు. అలాగే 4 టక్స్ అన్నీ కూడా ఈ ఫార్ములా యూజ్ చేసి ఇలా ఒక పేపర్ కటింగ్ చేసుకుంటే అన్ని బ్లౌజెస్ కూడా కుట్టేయచ్చు మనం ఈజీగా. ఓకే, ఇప్పుడు ఇది ప్రిన్సెస్ కట్. ఇప్పుడు ఇది ఇక్కడ క్రాస్ వచ్చింది కదా, ఈ క్రాస్ను కూడా మనం తీసుకోవాలి. ఇలా స్కేల్ని తిన్నగా పెట్టుకుంటే క్రాస్ అనేది ఇలా తెలిసిపోతుంది. స్కేల్ పెట్టుకుంటే 1 ఇంచ్ డౌన్ చేసుకోవాలి. లేదు స్ట్రైట్గా తీసుకొని ఇక్కడ టక్ వేసుకుంటాము అన్నా సరే వేసుకోవచ్చు. ఇక్కడ టక్ పాయింట్ పెట్టి దీన్ని, కాకపోతే ముడతలు అనేవి వస్తాయి కాబట్టి మనం క్రాస్ అనేది ఇలా తీసుకోవాలి. ఫ్రంట్ సైడ్ కూడా స్కేల్ యూజ్ చేసి చిన్న క్రాస్ తీసుకోవాలి. ఇలా ఈ పాయింట్ నుంచి ఇలా క్రాస్ తీసేయాలి. ఇప్పుడు బ్యాక్ సైడ్ కూడా సెట్ చేసుకోవాలి కొంచెం. ఈ ఫ్రంట్ పార్ట్ని బ్యాక్ సైడ్ పెట్టుకొని ఇక్కడ క్రాస్ అనేది ఎంత వచ్చింది చూసుకోవాలి. ఈ పాయింట్ నుంచి ఈ పాయింట్ ఇలా పెట్టుకుంటే చూడండి క్రాస్ అనేది ఇక్కడ చిన్నది వచ్చింది. ఈ క్రాస్ పాయింట్ని తీసేయాలి మనం. ఖర్చు ఏదైతే ఉందో అక్కడ వచ్చింది. ఇది అనేది మనకి ఎలాగో పైపింగ్ వేసేటప్పటికి సరిపోతుంది ఈ ఖర్చు అనేది. ఇక్కడ కూడా క్రాస్ వచ్చింది కదా, ఇక్కడ నుంచి క్రాస్ లైన్ చేసుకోవాలి. చిన్న క్రాస్ వచ్చింది, ఈ క్రాస్ని కూడా సెట్ చేసుకోవాలి. ఇలా ఒక మార్కింగ్ వేసి చూడండి ఇక్కడికి వచ్చింది స్టిచ్ అనేది మనం ఇక్కడికి వేసుకోవాలి ఈ పాయింట్కి. ఈ రెండు క్రాసుల్ని తీసేద్దాం.
ఇది వచ్చేసి స్టిచ్చింగ్కి మనకి ఎలాగో లోపలికి వెళ్తుంది కాబట్టి ఇలా ఉంచేస్తాను. క్లాత్ అనేది ఎక్స్ట్రా తీసుకోవడం వల్ల ఏమైనా కొంచెం షార్ట్ వచ్చినా సరే దాన్ని సెట్ చేసుకోవచ్చు.
ఇప్పుడైతే కటింగ్ చేసుకున్నాను కదా పేపరు, దాన్ని లైనింగ్ పీస్ పైన ఇలా పెట్టి మనకి ఎక్కడైతే ప్రిన్సెస్ సెంటర్లో అటాచ్ చేసుకుంటామో అక్కడ పావించు పావించు అటాచింగ్ కోసం ఎక్స్ట్రా మార్కింగ్ వేసుకొని ఇలా కటింగ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్నాము అంటే టైట్ అవ్వకుండా ఉంటుంది బ్లౌజ్. పేపర్ కటింగ్ మనం వేరేగా ఉంచుకోవచ్చు మళ్ళీ కట్ చేసేటప్పటికి. ఇప్పుడు అపెక్స్ పాయింట్ మళ్ళీ మార్క్ వేస్తున్నా 10 ఇంచెస్కి. సెంటర్లో స్కేల్తో ఇలా మార్కింగ్ వేసి వీటికి చిన్న కట్స్ పెట్టుకుంటే ఇవి సమానంగా ఉన్నది లేనిది చెక్ చేసుకొని స్టిచ్ చేసేటప్పుడు ఈక్వల్గా వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. బాయ్, మళ్ళీ కలుద్దాం. పార్ట్ 2లో నేను స్టిచ్చింగ్ అనేది పెడతాను, కావాలి అన్న వాళ్ళు చూడండి. మీకు ఏమైనా కావాలి అంటే కామెంట్ చేయండి.